Welcome to MASS TV. కాకినాడలోబయో-మెథనేషన్ ప్లాంట్ ను త్వరలోనే ఏర్పాటు చేసినట్లు కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. దాదాపు 20 కోట్ల రూపాయలతో కాకినాడలోబయో-మెథనేషన్ ప్లాంట్ ను మరో 3 నెలల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. బుధవారం కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో కాకినాడ బయోమెథనేషన్ ప్లాంట్ సంబంధించి వివరాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నగరంలోని పాడైపోయే మార్కెట్ నుండి ఉత్పత్తమయ్యే సేంద్రియ వ్యర్థాలకు విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగించేందుకు బయోమెథనేషన్ ప్లాంట్ అందుబాటులోకి వస్తోందన్నారు. ఈ ప్రాజెక్టు యొక్క మొత్తం నిర్మాణ వ్యయం 20 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేయడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో స్మార్ట్ సిటీ ఎస్ఈ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
We get the gas on 20 FPS kilometer. But we are constructing a digester for in our design for 3000 cubic meters so that we can hold more than your waste if that's Per day.
Per day.
Suppose in after 5 years the quantity increases, then the problem is there, right?
Okay.
Yeah, we are targeting 120 tons, so we will be constructing a 3000 cubic meter of digester with a 30. So from that we take it out to the scrubbing unit where the sulfur is removed, which is
Energon logistics PPT ఇవ్వడం జరిగింది. మనం ఒక ఆర్ఎఫ్పి ఫ్లోట్ చేసాము 40 TPD బయోమెథనైజేషన్ ప్లాంట్ కోసం on PPP mode for wet waste treatment. So this is the first PPP project in Kakinada after this government has taken charge, and for wet waste also this is the first plant. This is completely 100% natural and this is going to take care of all the wet waste. So దీనికోసం మాకు మంచిగా సెగ్రిగేషన్ ఉండాలి ఇంటింట్లో. సో this plant ఇప్పుడు పీపీటీ ఇవ్వడం జరిగింది. చాలా మంచిది. చాలా జర్మనీ నుంచి కూడా టెక్నాలజీస్ పెడుతున్నారు. ఒక 18 to 20 crore, దాదాపు 18 to 20 crore is the investment. So వాళ్ళ టైం ఒక 9 మంత్స్లో ఫుల్ ప్లాంట్ పెడతారు. అన్నీ కొంచెం అప్రూవల్స్ ఇలా ఉన్నాయి, అదే తీసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తారు. ఒక 2-2.5 మంత్స్లో స్టార్ట్ చేస్తారు. తర్వాత ఇంకే some 7.5 months పడుతుంది. తర్వాత the plant will be operational. So I request all the Kakinada people that we want segregated waste, full pure wet waste ఉండాలి. ప్యూర్ వెట్ వేస్ట్ ఉండకపోతే ప్లాంట్ చాలా కష్టం మాకు. This is a very good Government of India initiative also. ఇక్కడ మాకు ఇక్కడ చాలా ఆయిల్ రిఫైనరీస్ ఉన్నాయి. వాళ్ళు హెచ్పిసిఎల్తో టైఅప్ అయ్యారు. సో ఆయిల్ రిఫైనరీస్ ఉంటే మాకు బయోగ్యాస్ సేల్ చేయడం చాలా ఈజీగా అవుతుంది, and it's 100% natural also. అన్ని wet waste will be converted into gas. So ఒక కంట్రీ కోసం కూడా చూస్తే చాలా మంచి ప్రాజెక్ట్ ఇది. సో మనం ముందుగా వెళ్తాము. I think it's very very promising. It will keep Kakinada waste free also. We're expecting some revenue also from that. We'll be opening financial bids tomorrow and we'll go ahead with giving LOA. Thank you.